పేరు మీద పెట్టిన హాస్పిటల్ గురించి మేమేదో చిన్న గారికి అమౌంట్ ఇచ్చే ఉంటాము అనే అనే విధానం గురించి వీడియో చూశాను సార్. నిన్న ఆయన ఫోన్ చేశారు సార్, మీరు నాకు అమౌంట్ ఇచ్చారా, చూడనట్టుగా నేనే సమాధానం చెప్పాలి, మీరు అమౌంట్ ఇచ్చారా ఇవ్వలేదా ఏంటి అనేది మీరు దాన్ని తేల్చండి, నేను ఆయన సమాధానం చెప్పాలి, స్ట్రైట్గా సూటిగా అడిగారు ఆయన, సమాధానం చెప్పాలి, దాని మీద మాట్లాడారు సార్. దాని మీద మేము డైరెక్ట్గా మళ్ళీ వస్తే మీ దగ్గర మాతో మాట్లాడడానికి, ఎందుకంటే వేదాశంలో ఉంది ఏమండి మాట్లాడడానికి, ఎందుకంటే వాస్తవం అయితే ఓకే సార్, ఇబ్బంది లేదు. జరిగింది అక్కడ ఏం జరిగింది అనేది, ఎందుకంటే మన కృష్ణ తెలుసు సార్ ఊళ్ళో, అంటే మరి మీకు అవగాహన ఉంది చెప్పారో లేదో నాకు తెలియదు. రెండు వేల సంవత్సరంలో కృష్ణ పిహెచ్సి రామవరానికి పిహెచ్సి తాతగారి టైంలో
ఇంకా నన్ను ఎందుకులే కలపడం? మీరు ఇక్కడికి వస్తాం నాకేమన్నా
అంటే
కాదు, అంటే ఊళ్ళో వ్యక్తిగా అడిగాడు కదా, మీకేం చెప్పలేదు.
చెప్పారా? కాదు, మీరు ఇక్కడికి వస్తాం నాకేమన్నా చెప్పారా? ఇంకా నన్ను ఎందుకు కలపడం?
ఓకే సార్,
అది నన్ను
వదిలే వదిలే
ఇది ఇది రెండు వేల సంవత్సరంలో రామవరానికి తాతగారు మూలారెడ్డి గారు అప్పుడు బిల్డింగ్ నిర్మాణానికి జన్మభూమి పథకంలో థర్టీ పర్సెంట్ కడితేనే ఎవరు కట్టినా వాళ్ళ పేరు పెట్టడానికి అనేది ఉంది సార్.
కలపకండి.
అప్పుడు మేము మాతో పాటు కొంతమంది గ్రామస్తులు కలిసి నాన్నగారి మీద ఉండే గౌరవం చొప్పున మా అమ్మగారు నాన్నగారి పేరు మీద డిసైడ్ చేసి గత ఇరవై ఐదు సంవత్సరాల క్రితం జరిగింది సార్. అప్పుడు నిర్మాణానికి చేసి అప్పుడు ఏదో మినిస్టర్ గారు వచ్చారు, అమౌంట్ కట్టి హాస్పిటల్ కట్టారు సార్. తర్వాత హాస్పిటల్ రన్నింగ్లో ఉంది ఉంది నేను మీరు మాటల్లో శిథిలావస్థలో ఉన్నప్పుడు పెట్టిన డబ్బులు అన్నారు సార్. శిథిలావస్థలో లేదు. ఒకసారి నేను వీడియో
అలా కాదు సార్, మీరు
మీరు చెప్పండి, మీరు చెప్పండి, మీరు చెప్పండి, చెప్పండి, నేను మాట్లాడతాను.
కాదు సార్, అదే అంటే నేను అంటే వీడియో
అదే అదే లేదు లేదు, మాట్లాడింది నేను కాబట్టి ఏ టు జెడ్ నాకు తెలుసు.
సరే, అదే మీరు మాట్లాడిందే సార్.
ఇంకా ఇక్కడ ఏ టు జెడ్ నాకు తెలుసు కాబట్టి నేను నేను మాట్లాడడానికి ఎప్పుడు కూడా నేను కట్టుబడి ఉంటాను నేను.
ఓకే సార్, అదే ఏ ఓకే సార్, ఓకే సార్.
అది
అది అది ఉన్నదానికి అది శిథిలావస్థలో ఉన్న టైంలో కాదు, పిహెచ్సి శాంక్షన్ అయినప్పుడు అంటే మీకు అన్నీ తెలిసినాయే కదా, దానికి దానికి మ్యాచింగ్ గ్రాంట్ కట్టింది, మ్యాచింగ్ గ్రాంట్ అయితే పేరు పెట్టుకున్నాం సార్. ఇది మధ్యలో మీరు వచ్చిన తర్వాత దాని డెవలప్మెంట్ కొరకు వచ్చినప్పుడు ఇక పేరు తీసేస్తారేమో అని మాకు డౌట్ వచ్చి మీ దగ్గరకు వచ్చాం సార్. మీ ఆఫీస్ పార్టీ ఆఫీస్కి వచ్చాం, నాన్నగారు నేను. ఆ రోజు మాతో పాటు సుబ్రహ్మణ్యం గారు కూడా ఉన్నారు. ఆ రోజు అంటే ఆయన దగ్గర పని మీద వచ్చినప్పుడు మీరు ఉన్నారని తెలిసి వచ్చాం సార్. ఇది ఎలాగ యాజ్ పర్ రూల్ ఎలా ఉంటే అలాగా అంటే నేను తెలుసుకుని నామ్స్ ఎలా ఉంటే అలా చేద్దాం భాస్కర్ గారు చెప్పి చెప్పారు సార్. మేము ఓకే అని వెళ్ళిపోయాము. తర్వాత మా పేరు, ఎందుకంటే ఇరవై సంవత్సరాలు మా పేరు ఉందాన్ని తర్వాత పేరు లేకుండానే ఎవరి పేరు పెట్టకుండా ప్రభుత్వ వైద్యశాల కిందే పెట్టారు సార్.
తర్వాత ఇప్పుడు చిన్నాన్నగారు ఎలక్షన్లో నెగ్గడం, మళ్ళీ మేము వెళ్ళి కలవడం, చిన్నాన్నగారు ఇలా ఉంది అని అంటే, ఇదేంటమ్మా మీరు గతంలో మీరు పెట్టిందే పేరు కదా, ఇప్పుడు ఎవరి పేరు కాదు కదా, మీరు పేరు పెట్టుకోమన్నప్పుడు మీ హయాంలో పెట్టింది ఎక్కడా చిన్న డిస్టర్బెన్స్ కూడా లేకుండా కింద ఏదైతే మేము డబ్బులు కట్టి మేము పేరు పెట్టుకున్నామో అది పేరు పెట్టాం సార్. ఇది వరకు ఇంతవరకు మేము చెప్పింది ప్రతి అక్షరానికి కూడా మీరు ఇందులో ఒక్క అక్షరం తప్పున్నా మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాం సార్. చెప్పండి సార్.
నేను యాక్చువల్గా గతంలో పాత ఆసుపత్రికి మీరు ఇవ్వడం, మీ అమ్మగారు నాన్నగారు పేరు పెట్టుకుంటాం అన్నది వాస్తవం. అది తర్వాత ఏంటంటే శిథిలావస్థ చేరిందండి. ఎక్కడైనా క్రాకులు ఇచ్చేసిందండి బిల్డింగ్. క్రాకులు ఇచ్చేసి రెండు కోట్లు పైచీలు పెట్టి మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్ కట్టామండి.
సరే వచ్చాను వచ్చాను.
కట్టినప్పుడు మీరు వచ్చారు నా దగ్గరికి. వచ్చినప్పుడు ఏంటంటే ఏమండి మా పేరు ఒకవేళ అవసరమైతే అమౌంట్ కూడా దేనికైనా ఒకవేళ కంట్రిబ్యూషన్ కానీ కావాలంటే కూడా మళ్ళీ ఏమైనా ఇమ్మన్నా కూడా ఇస్తామన్నట్టుగా కూడా మీరు అన్నారు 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 నా గుర్తు.
లేదు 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 సార్. ఓకే సార్, ఓకే మీరు సార్ ఓకే
సరే నా గుర్తు, సరే మీరు అన్నది గొడవలేదు, నా గుర్తు. నేనేమన్నానంటే గవర్నమెంట్ రూల్ పొజిషన్ ఎలా ఉందో నాకు తెలియదు, రూ రూల్ నేను తెలుసుకుని నేను చెప్తాను.
మీకు తెలియదు చేద్దామని చెప్పాను సార్. నేను ఇందాక అదే చెప్పాను.
కానీ మీరు చెప్పినట్టు అది గవర్నమెంట్ రూల్ ప్రకారంగా ఫిఫ్టీ పర్సెంట్ ఎవరన్నా కడితేనే దాని నామ్స్ ప్రకారంగా పేరు పెట్టండి అని వచ్చింది.
నేనే ఓకే సార్,
ఫిఫ్టీ పర్సెంట్ అంటే కోటి రూపాయలు కావాలి దానికి డోన్ కొత్త సిస్టమ్.
కాదు సార్,
మీ మీరు కట్టింది జన్మభూమి దాంట్లో ఇది కాదు, నేను
కాదు సార్, దేంట్లో కట్టినా అదే హాస్పిటల్
అదే జన్ జన్మభూమి స్కీమ్ అండి.
చెప్పేది అంటే జన్మభూమి స్కీమ్ అప్పట్లో అప్పట్లో కట్టారు మీరు twenty percent thirty percent forty percent
జన్మభూమి స్కీమ్ అండి.
అదే
ఎంత కట్టి ఉంటారు మీరు.
పిహెచ్సి శాంక్షన్ అయినప్పుడు బిల్డింగ్ కట్టినప్పుడు కట్టామండి.
మేము జన్మభూమిలో కట్టినప్పుడు కట్టారు. కానీ ఇది మాత్రం దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ అయిన కన్స్ట్రక్షన్ ఫిఫ్టీ పర్సెంట్ వస్తాయి కానీ ఏ డోనర్ పేరు పెట్టడానికి లేదని వచ్చిందండి. అదే విషయం రామకృష్ణారెడ్డి కూడా తను కూడా మొన్న అన్నాడు మాటలో, ఏదైనా గవర్నమెంట్ నామ్స్ ప్రకారంగా ఫిఫ్టీ పర్సెంట్ లేకుండా పేరు ఎలా పెడతారని.
కాదు సార్,
నేను చెప్పేదేనండి, మీ దాని గురించి కాదు, వేరే విషయంలో ఆ ఆ మాట మీద నేను అన్నాను.
అదే వేరే విషయం.
ఇప్పుడు ఎలా చూడండి, ఎలా ఎలా చూడండి, ఇప్పుడు పేరు పెట్టినప్పుడు ఇప్పుడు గవర్నమెంట్ కానీ నామ్స్ మళ్ళీ మార్చేసింది అనుకోండి, ఫిఫ్టీ పర్సెంటే కట్టక్కర్లేదు, ఊళ్ళో ఒక కమిటీ డిసైడ్ చేసి పేరు పెట్టినా పర్వాలేదని గవర్నమెంట్ ఒక జీవో వచ్చింది అనుకోండి, ఆ జీవో ప్రకారం పెట్టొచ్చు, ఎవరి పేరైనా పెట్టొచ్చు, దాన్ని ఎవరో కాదన్నారు.
మేము
నేను చెప్పేదేనండి. ఏమండి టూ క్రోర్స్కి టూ క్రోర్స్ పైన అయింది, అప్పుడు వన్ క్రోర్ కట్టాలి కదా, కట్టాలి కదా, కట్టాలి.
మీ రూల్ ప్రకారం అయితే కట్టాలండి.
కట్టు నేను ఎలా ఎలా చూడండి, నేను మాట్లాడింది కూడా నేను ఏమన్నాను, నేను వాళ్ళ సంపన్నులు, వాళ్ళ కడతారు, వాళ్ళ వాళ్ళు శ్రీమంతులు, వాళ్ళు కట్టగల స్తోమత ఉంది.
శ్రీమంతులు చెప్తారు.
ఒకవేళ వాళ్ళు కట్టారా, లేదంటే నువ్వేమైనా తీసుకున్నావా, లేదంటే ఎందుకు పేరు పెట్టావు అని అడిగాను నేను. ఎందుకంటే అతను నన్ను కోసం కొన్ని విషయాల మీద తను నన్ను క్వశ్చన్ చేసింది, పొలిటికల్గా నన్ను క్వశ్చన్ చేశాడు.
కాదు సార్, నేను ఒకటి
నేను చెప్పేదానండి, నేను చెప్పేదండి, మీరు వచ్చారు కాబట్టి ముఖాముఖిగా నేను చెప్తున్నాను. నేను వాళ్ళు ఆయన క్వశ్చన్ చేశారు కాబట్టి నేను చెప్పాను.
చెప్పండి
నేను కాదండి టూ క్రోర్స్ అయింది, నేను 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 చెప్పేదినండి, నేను చెప్పేది మీరు చెప్పేది అంతా కూడా నేను విన్నాను, నేను చెప్పేది కూడా మీరు వినండి.
దీనికి చెప్పండి పర్లేదు సరే.
ఓకే అండి, ఓకే.
ఆ వన్ క్రోర్ది డోనర్ దగ్గర తీసుకోవాలి కొత్త రూల్ ప్రకారంగాను. రూల్ మారిందని నేను జీవో ఉందనుకోండి, ఆ జీవో ప్రకారం ఎలా పెట్టుకున్నా ఎవడో ఎవడో పేరు పెట్టుకున్నా తప్పలేదు. నేను దాని గురించి నేను అపాయింట్మెంట్ అతను నేను కోసం చేశాను. నేను అతను ఏంటంటే అతను దానికి సమాధానం చెప్పలేక మిమ్మల్ని కిర్రెక్కించి మిమ్మల్ని పంపించాడు.
కాదు సార్,
అదే అదే ఇందులో ఇందులో మాట్లాడండి, మాట్లాడాడు, కిర్రెక్కించి పంపించాడు.
మమ్మల్ని కిర్రెక్కించడం కాదండి డాక్టర్ గారు. ఇప్పుడు ఇప్పుడు డబ్బు కట్టింది మేము, మా నాన్నగారి పేరు మా అమ్మగారి పేరు పెట్టింది మేము.
అలాగే అలాగే డబ్బులు అది మీ నాన్నగారు పెట్టింది అన్నప్పుడు కాదు, వన్ క్రోర్ వన్ క్రోర్ ఏమైందండి? నేను అతను అడిగాను, నేను వన్ క్రోర్ రూల్ అది ఏమైంది?
అదే ఇచ్చారా అని అడిగాను నేను.
అతన్ని అడగండి, అతన్ని అడగండి.
మీరు ఇవ్వాలి
అడగదు అడగదు, మా పేరు ఎందుకు కాంప్లికేట్ చేసావయ్యా, మా పేరు మరి పెట్టించావు నువ్వు అని నేను చెప్పింది చెప్పిందండి.
కాదు సార్, అది పెట్టించలేదు. మీకు మీ దగ్గరికి వచ్చిన
నేను నేను చెప్పేది నేను చెప్పేది నేను భాస్కర్ రెడ్డి గారు నేను చెప్పేది. మీరు ఏమన్నారు? మీరు అడిగితే మీరు అడిగితే పాత ఎలా ఉంటే అలా చేస్తానని ఆయన అన్నారు, ఏం మార్పు లేకుండా అని మీరు అన్నారు.
మీ దగ్గర కాదు కాదు అన్నారు.
లేదు నేను కాదు, మీరు రామకృష్ణ అడిగితే కాదు అది
అదే చెప్పింది, నేను వెళ్ళి అడిగాము, మీకు బాధే కదా, మేము వెళ్ళామని
పాత పేరే కదా
అని అన్నారు అన్నారు అన్నారు. అలాంటప్పుడు నువ్వు ఆ మాట అన్నావు కదా, ఆ మాట ప్రకారంగా మేము ఇది అయ్యాం, కానీ లేనిపోయిన కాంప్లికేషన్ మాకెందుకని మీరు రామకృష్ణ క్వశ్చన్ చేయండి, రామకృష్ణ మీరు క్వశ్చన్ చేయండి.
కాదు సార్, ఎవరి గురించి అడుగుతున్నాడు ఆయన?
మేము క్వశ్చన్ చేయడానికి అక్కడ కోటి రూపాయలు మీరు తీసుకుని ఏం చేశారు?
మీరు ఇక్కడికి వచ్చారు కాబట్టి, మీరు ఇక్కడ కాబట్టి అడగదు. నేను నేను ఎగ్నెస్ట్ రూల్ అని నేను అన్నాను కాబట్టి మీరు వచ్చారని అన్నారు.
కాదు సార్, ఆయన
ఎగ్నెస్ట్ రూల్ అని నేను ఇప్పటికే అంటున్నాను. నేను
ఇప్పుడు
కాదు కాదు
ఆ జీవో చెప్పి చెప్పింది ఆ జీవో ప్రకారంగా జీవో ఆ పాత కంటిన్యూ చేసింది అని వచ్చింది అనుకోండి, జీవో ఆ జీవో ప్రకారం వంద పేర్లు పెట్టి ఎవరో మాట్లాడరు.
అదే అలాగే సార్, మీరు మీరు ఓకే సార్, మీరు రాజకీయ పరంగా మాట్లాడుకుంటున్నారు.
గవర్నమెంట్ జీవో మీద నేను మాట్లాడేది నేను.
ఏమంటే మేము దాని గురించి ఒక మాట కూడా మేము మాట్లాడడానికి రాదు. మేము కోటి రూపాయలు ఇచ్చే ఉంటాము. ఏ మేము మీరు చెప్ కాదు
మీరు శ్రీమంతులు, మీరు మీరు
అదే మేము
సార్,
నేను ఏమన్నాను?
శ్రీమంతులు కరెక్టే,
కాదు, దానికి మీకు అలా
మీరు ఎగ్గొట్టి వాళ్ళని నేను అనలేదు కదా.
మేము
కాదు,
అలా
ఆ కోటి రూపాయల
మీరు
కాదు కాదు కాదు
గురించే
ఎన్ని వేల
కాదు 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 కొంతమంది
సార్ ఇప్పుడు
ఎన్ని వేల కృతజ్ఞతలు చెప్పుకున్నా
కొంతమంది ఎలా చూడండి ఎలా చూడండి కొంతమంది వాగ్దానం చేసి ఎగ్గొడతారు. మీరు అలాంటి వాళ్ళు కాదు, అందుకని మీరు శ్రీమంతులే అన్నాను నేను.
కాదు సార్, మేము ఏమి చెయ్యండి
మేము తప్పుగా మాట్లాడలేదు సార్, మమ్మల్ని
నేను శ్రీమంతులు అన్నాను నేను.
మీరు తప్పు
శ్రీమంతులు, మీరు
గౌరవంగానే మీకు మీరు అన్నారు, మీరేం తప్పు అని
కాదు, మీరు తప్పు
శ్రీమంతులు మీరు.
కాదు.
కాదు
ఆ కోటి రూపాయల గురించి
మీకంటే శ్రీమంతులు ఎవరు లేరు, మీరే పెద్ద శ్రీమంతులు,
బలవరే, మీరు తక్కువలే కాదు,
కాదు కాదు సార్,
లేదు
మీరే పెద్ద శ్రీమంతులు.
తక్కువలే కాదు మీరు.
లేదు సార్, మేము ఏదో అలా
ఎవరో తక్కువే.
అందుకే లేదు,
మాట్లాడద్దండి.
చిన్న విషయం సార్, చిన్న అదే చిన్న విషయం సార్, మేము రాజకీయాలు మాట్లాడటానికి అయితే రాలేదు ఇక్కడ.
ఈడ మామయ్య చూసి ఇలా అనుకోవద్దు.
అయ్యో భలే మీ
ఏమంటే మేము ఎప్పుడు రాజకీయాల్లో లేము. కుటుంబ పరంగా మేము తెలుగుదేశం మూలారెడ్డి గారు అన్నగారు మనవలుగా మేము రాజకీయాల్లో ఎప్పుడు లేము. ఆ ఎలక్షన్ రోజు రెండు రోజులు అక్కడ ఉండడం, మళ్ళీ మా మా వ్యాపారం మీకు అందరూ తెలుసు. కానీ ఈ రోజు కోటి రూపాయలు మాకు ఇచ్చేనట్టు సూర్యనారాయణ గారు దాని మీద వివరణ ఇమ్మంటారు. నేను వివరణ మీరు ఇచ్చారా ఇవ్వలేదా?
మరి అదే వివరణ ఆయన ఇవ్వాలి.
వివరణ చెప్పాల్సింది నేను
అదే అదే ఒకసారి వినండి సార్, వినండి సార్.
నేను ఎలా చూడండి, నేను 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 ఎలా ఎలా చూడండి ఎలా చూడండి మీరు నాకు వివరణ ఎక్కర్లేదు, అతను నాకు వివరణ ఇవ్వాలి.
కాదు, మేము వివరం ఇవ్వాలి, మేము వివరం ఇవ్వాలి సార్. ఆయన అలా కాదు, అతను
నేను మిమ్మల్ని
కాదు కాదు,
ఇవ్వ అలా కాదు, కాదు, అతను
మానేస్తే మిమ్మల్ని పంపించడం ఏంటి?
కాదు,
కాదు కాదు
కాదు అతను వివరణ ఇవ్వాలి,
ఇచ్చిన లేక మరి ఇచ్చిన లేనప్పుడు ఏం వస్తారు
కాదు, అతను వివర కాదు సార్, అతను
అతను వివరణ ఇవ్వకుండా మిమ్మల్ని పంపించడం ఏంటి?
కాదండి,
వివరం ఇవ్వడానికే మేము
ఇప్పుడు అతను చెప్పి అతను
ఇచ్చిన లేడు
చె
వివరణ
కదా.
మేము మేము
ఇవ్వలేక మిమ్మల్ని పంపించాడు.
కాదు కాదు,
ఇచ్చామన్నా చెప్పాలి, లేదన్నా చెప్పాలి.
కాదు అతను వివరణ
మేము
కాదు సార్, ఇవ్వలే కాదు కాదు సార్, ఇప్పుడు మేము చెప్పిన తర్వాత కాదు, మే కాదు సార్, మేము కాదు సార్, కాదు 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 ఆయన వివరణ ఇస్తాడు.
ఇవ్వలేక కాదు, అతను నోటంటే అతను అన్నాడు. ఎలా చూడండి, ఫిఫ్టీ పర్సెంట్ కట్టకపోతే ఎలా పెడతారని క్వశ్చన్ చేసినాడు అతను. కాబట్టి వివరణ అతను ఇవ్వాలి. ఈ బేసిస్ లో ఇచ్చాము, ఈ బేసిస్ లో చేసామని ఆ వివరణ ఇవ్వలేక మిమ్మల్ని పంపించాడు.
ఎప్పుడు మేము చెప్పిన తర్వాత మీ దగ్గరికి వచ్చి మేము వివరణ చెప్తే ఆయన ఇచ్చుకుంటాడు.
మేము ఇచ్చేమో లేకపోతే డబ్బు ఇవ్వలేదా లేదా గవర్నమెంట్ కట్టేవా అన్నది
నేను అదే నాకు సంబంధం లేదు.
ఇప్పుడు
మీరు ఇచ్చారా ఇవ్వలేదా, అతను దాచుకున్నాడా, మీరు ఇవ్వలేదా అనేది నాకు అనవసరం.
కాదు సార్, మీరు రాజకీయ పరంగా ఏం
అతను అతను ఏదో రాజకీయం కాదు. అతను ఏమన్నాడు, ఏదైనా పెట్టాలంటే గవర్నమెంట్ అవసరంగా ఫిఫ్టీ పర్సెంట్ అని అతను నోటంటా వచ్చింది.
కాదు సార్, ఇవాళ
అదే ఇది ఆ ఫిఫ్టీ పర్సెంట్ కట్టేశారని అతను చెప్పండి, తప్పే ఉంది, కాదు తప్పే ఉందండి.
కాదు సార్, కాదు కాదు, కట్టది కట్టేవి కాదు
అతను మీ మీ వ్యక్తిని
ఫిఫ్టీ పర్సెంట్ అప్పుడు లేదండి, ఆ
సార్, కాదు
మీకు సంబంధం ఉంది అతను కదా.
పథకానికి లేదు, ఆ
మేము
కట్టేలాగంటే ఆ రోజే కట్టేద్దు.
పథకానికి థర్టీ పర్సెంట్ అది.
అలా కాదు,
ఫిఫ్టీ పర్సెంట్ శ్రీమంతులు అంటారు.
కాదు కాదు, కట్టలే కాబట్టి
కట్టేలాగుంటే ఆ రోజే మేము మీ దగ్గర వడ్డీలు ఉంటే కట్టేద్దు కదా.
భలేవారే. మీరు ఎందుకు కట్టలేరు?
ఏం సారు
మీరు ఎందుకు కట్టలేరు?
కాదు కాదు కాదు,
మీరు
లేదండి మాకు
అవసరమైన దానికి మనం సార్, అవసరమైన
మీరు ఎందుకు కట్టలేరు?
లేదు, మేము
దానికి ఖర్చు పెడతాం. కానీ
ఇప్పుడు అతను అన్న మాట కాదు,
కట్టలేక మీ దగ్గర
ఇవాళ ఆయన కూడా ఏం జరుగు సార్,
నేను మీరు ఇలా చూడండి భాస్కర్ రెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు నేను చెప్పింది అతను అన్న మాట ఫిఫ్టీ పర్సెంట్ అన్న మాట అతను నోటుంటే అతను అన్నాడు.
కాదు సార్,
ఆ పాయింట్ మీద నేను అడిగాను. నేను అతను ఆ మాట అనకపోతే మేము అడగాల్సిన సమస్య లేదు కదా.
కాదు
అంటే అంటే ఆ
అతనే కమిట్ అయ్యాడు,
కాదు,
డిపాజిట్ వేరండి.
అతను కమిట్ అయ్యాడు ఫిఫ్టీ పర్సెంట్ అని.
అంటే కోటి రూపాయలు వీళ్ళు ఇచ్చేస్తే ఆయన తినేసాడని
అది మీకు రూల్ ఉందండి, ఫిఫ్టీ పర్సెంట్
అంతే కదా, అంతే
చెప్పి
కట్టాలన్నది
కదా, కాదు కాదు
అది
అది వాస్తవం అండి. అది ఆయన కాదు మీరు కాదు.
కాదు కాదు ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఏమవుతుందండి?
మేము లేనిది కాదు, కోటి రూపాయలు కాదండి, కాదు, మీరు ఇవ్వాలి కదా, ఇచ్చి
రెండు కోట్ల బిల్డింగ్ ఫిఫ్టీ పర్సెంట్ అంటే కోటి రూపాయలు అవుతుంది.
మీరు చెప్పింది వాస్తవం.
ఉండాలి కదా.
ఇప్పుడు రూల్ కూడా
రెండు కోట్లు కానీ అలా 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 కదండి, రెండు కోట్లు అలా అలా కాదు, రెండు కోట్ల బిల్డింగ్ అలా కాదు, అలా కాదు కాదు రెండు కోట్ల బిల్డింగ్ కి రెండు కోట్ల బిల్డింగ్ ఫిఫ్టీ పర్సెంట్ అంటే కోటి రూపాయలు
మేము ఇచ్చి ఉంటే ఏం చేశాడో చెప్పాలి ఆయన. మేము ఇచ్చి ఉంటే ఏం చేశాడో చెప్పాలి. మేము ఇవ్వని దానికి ఆయన ఏం చెప్తాడు? కాదండి, ఇప్పుడు ఎలా కాదు
అది అది
కదా.
సార్,
అందరికీ తెలిసిందండి, దాని గురించి కాదండి.
మరి అదే కదా, మరి అతనే కెలుక్కున్నాడు, కెలుక్కున్నాడు అతను.
కాదు కాదండి, తెలుసుకోలేదు సార్.
అది వాస్తవం.
మీరు రాజకీయాలు మాట్లాడుకోండి,
రూల్ ఫిఫ్టీ పర్సెంట్ కట్టవలసిన రూల్ ఉంది. మీకు
అది
ఎందుకంటే
తెలుసు, ఎమ్మెల్యే గారికి తెలుసు, నీకు తెలుసు.
అది మరి ఆ పాయింట్ మీద నేను అన్నాను.
దానికి మేము కాదన్నాం, కానీ డబ్బు ఇచ్చినట్టు మేము అది
కాదు, మీ దగ్గరికి వచ్చినప్పుడు కూడా మేము కట్టేలా ఉంటే మీ టైంలో మేము కట్టేద్దాం, మేము ఊరుకోము. ఏ కాదు, మీరు మా లెక్క అయితే
అది అలా కాదు, అలా కాదు. ఇప్పుడు అలా కాదు, మేము మీరు ఎలా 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 చూడండి భాస్కర్ రెడ్డి గారు, ఫిఫ్టీ పర్సెంట్ కూడా మేము కట్టలేదు, మేము పేరు ఎంచుకున్నాం అంటే మీ ఇష్టం. అతని అధికారం దుర్వినియోగం చేసి అతను వేసాడని మేమంటాం,
కాదు సార్,
అక్కడ కాదు,
అంతే.
నేనైతే ఏం
డబ్బులు ఇచ్చారండి వీళ్ళు,
అలా కాదు,
చెప్తానంటే సార్,
డబ్బులు
అంతే.
సార్
ఇచ్చారండి.
మేము మేము డబ్బులు ఇవ్వకుండా
sir
ఇప్పుడు
వేసుకున్నాం అంటే అతని అతని
sir
ఆయన కాదు,
ఇష్టం.
sir
గవర్నమెంట్కి డబ్బులు ఇచ్చారు,
అతని అధికారం దుర్వినియోగం అతని అధికారం దుర్వినియోగం
sir
గవర్నమెంట్కి
చేసుకుని
అప్పుడు
డబ్బులు
Bhupathi గారు,
రెండు
ఇచ్చారండి,
అతను అతని అధికారం
వేలలో
కాదు సార్, చిన్న విషయం,
దుర్వినియోగం చేసుకుని ఇచ్చాడు అనుకోండి,
రెండు వేలలో మేము కట్టాం సార్.
చిన్న విషయం సార్, ఒక చిన్న విషయం మీకు చెప్తాను సార్.
రెండు వేలలో కట్టి ఆ పేరు ఉందని చెప్పి మీరు
అలా కాదు,
సార్, ఇప్పుడు లేని పేరు పెట్టలేదు.
వచ్చిన తర్వాత హాస్పిటల్ చాలా ఇంకా బాగానే ఉందండి.
ఏ
కొద్దిగా ఎక్కడెక్కడైనా పగుళ్ళు ఉంటాయి. ఇప్పుడు ఏ హాస్పిటల్ కట్టినా రోడ్లు ఉన్నాయండి. రోడ్లు ఏమవుతున్నాయండి? కాంట్రాక్టర్లు అయితే ఏదైతే మొత్తం మీద వాళ్ళు నాసిపోసో ఇవన్నీ జరుగుతున్నాయండి.
కాంట్రాక్టర్ల కక్కుర్తోటి కాంట్రాక్టర్ల కక్కుర్తోటి ఇరవై ఏళ్ళకి బ్రేక్ వచ్చింది.
సార్, ఏమైనా అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు
బ్రేక్ వస్తుంది. ఇవాళ ఉందండి. ఇవాళ హాస్పిటల్ పక్కనే మెట్లేటి ఇయ్యటి పక్కన దిగిపోయి ఉందండి. మొన్న నేను వెళ్ళానండి, ఆ పేరెంట్సినప్పుడు వెళ్ళి చూశానండి.
అవ్వచ్చు, అదే కాంట్రాక్టర్లు కక్కుర్తి చేస్తే కక్కుర్తి చేస్తే జరుగుతుంది.
సార్. మీరు మంచి
అది ఏం చేయగలమండి?
మొన్న కట్టే హాస్పిటల్, మొన్న మొన్న కట్టే హాస్పిటల్
ఆలోచనతో సార్, మీరు చాలా మంచి ఆలోచనతో మా గ్రామానికి మంచి అభివృద్ధి చేశారు సార్. ఇప్పుడు మేము పెట్టింది కూడా లేని పేరు కొత్త తేలేదు. అక్కడ మీరు పెట్టిన పేరు ఏది, మీరు ఎవరినైనా సజెస్ట్ చేసి ఎవరి చేత కట్టించింది మేము తీయలేదు. ఏదైతే గతంలో మేము డబ్బులు కట్టి పేరు పెట్టుకున్నాం, ఆ పేరు పెట్టుకున్నాము.
ఎలా చూడండి, రూల్ అతని మాట ఏం కాదు, రైట్ రైట్ అదే మేమేం కాదు, అలా కాదు,
దానికి కాదు సార్, మీరు మీరు మీ రూల్స్ మాట్లాడుకోండి. ఇప్పుడు ఆయన ఆయన మమ్మల్ని
మేము
సంబంధం లేదు. ఎలా చూడండి, ఎలా చూడండి, ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ కాదు కాదు, అలా కాదు, అలా కాదు, ఫిఫ్టీ పర్సెంట్ అని అతను నోటంటే అతను అన్నాడు.
బ్లైండ్ చేయలేదు సార్. ఇప్పుడు మేము చెప్పిన సమాధానాన్ని బట్టి ఆయన మీకు సమాధానం చెప్తాడు ఈ ప్రెస్ ముందు. కాదు సార్, మేము ఇచ్చాము. అలా కాదు సార్,
ఆ ఫిఫ్టీ పర్సెంట్ ఏదైనా నేను ఒప్పుకున్నాను నేను.
అది అన్నారండి.
కాదు
మేమైతే కాదు డాక్టర్ గారు
అలా కాదు, ఎలా ఎలా చూడండి ఏమండి, మీకు మీకు ఒకటి చెప్పంటారండి, ఎలా చూడండి, మేము అప్పుడు ఐదు లక్షలు ఇచ్చాం, పది లక్షలు ఇచ్చాం, ఇరవై లక్షలు ఇచ్చాం, మా పేరు పెట్టుకున్నాం అంటే ఎగ్నిస్ట్ రూల్, ఇప్పుడు ఎగ్నిస్ట్ రూల్ ప్రకారం అతను చేశాడు అనుకోండి, అది
కాదు సార్,
అది వేరండి.
అతను ఇది అదే అంటున్నా.
ఇప్పుడైతే ఈ
అతను అలాంటి వ్యక్తి అప్పుడు
కాదు
ఆగాలి.
ఫిఫ్టీ పర్సెంట్ మాట్లాడడానికి హక్కు లేదు అతను.
కాదు సార్, కాదు సార్,
అది అంటున్నా, అదే
ఈ రోజు అయితే అండి మేము
సార్ సార్ పిహెచ్సి సార్ డాక్టర్ గారు
ఒక రకంగా ఎలా చూడండి, ఎలా చూడండి, ఒక రకంగా ఒక రకంగా మీరు ఇక్కడ రావడం మంచిదైంది. మీరు రావడం చెప్పింది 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 మీరు రావడంతో అతని మాట అబద్ధం అనేది తేలింది.
కాదు సార్, మేము మీ సమక్షంలో కాదు సార్, కాదు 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 తప్పండి అది
ఎందుకంటే ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ
అతను అబద్ధం అన్నది
కాదు.
పర్సెంట్ అనేది అబద్ధం అని
కాదండి,
ఏమంటే మాట ఎలాగైనా మార్చుకోవచ్చు.
తేలింది అతని రావడంతో.
మీరు ఏమనుకోవచ్చు.
మేము వచ్చింది ఏంటి కాదు మేము వచ్చింది అలా
అది అతను సొలి చెప్పాడని మాకు అర్థమైంది.
సరే అదే నువ్వు
కాదండి, మేము వచ్చింది ఎందుకంటే ఆయన అడిగిన దానికి ఆయన మీకు సమాధానం ఇవ్వాలంటే మేము సమాధానం చెప్పాలి. ఇచ్చామా ఇవ్వలేదని, ఇచ్చామా ఇవ్వలేదనేది కాదు కాదు
మీరు మీరు కాదు, మీరు వెళ్ళి అతను అడగండి, ఏమయ్యా ఎలా చూడండి, అలాగే మీరు మీరు అతను
మేము డబ్బు
అందు గురించే వీళ్ళు తీసుకొచ్చాం.
అడగాలి. ఎలా చూడండి, మీరు మీరు వెళ్ళి కాదు కాదు మీరు మీరు వెళ్ళి అతను అడగాలి, ఏమయ్యా లేదని మేము ఇంకో రకంగా చేద్దాం మేము అలాగే నువ్వు మీరు ఏ సమస్య లేకుండా పేరు పెట్టేస్తాను కదా, లేదంటే మా మమ్మల్ని ఎందుకు కాంప్లికేషన్ దింపావయ్యా అని మీరు అడగాలి అతన్ని.
మన ఇద్దరు మాట్లాడుకుంటే తెలియదు కాబట్టి వీళ్ళు తీసుకొచ్చాం సార్. కాదు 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 ఆయన ఏం అడగలేదు సార్. కాదు, మేము మీ దగ్గరికి మేము మీ దగ్గరికి అలా కాదు, అప్పట్లో మీ దగ్గరికి ఎలాగైతే శాసనసభ్యులుగా ఉన్న మీ దగ్గరికి మేము ఎలా అయితే వచ్చామో, మీ దగ్గర ఎక్కువసేపు ప్రాధేయపడ్డామో, ఇప్పుడు కూడా ఇలా ఉంది సార్ చిన్నాన్న గారు ఇదంటే ఇదేంటమ్మా మీది గతంలో మీ మీ పేరే కదా, ఇప్పుడు మీరు కొత్త పేరు ఏం అడగట్లేదు కదా, మీరు పెట్టుకుంటే పెట్టుకోమని చెప్పేసి మేము పెట్టుకున్నాం.
అది ఎగ్నిస్ట్ రూల్. అప్పుడు ఇంకా అతను ఆ మాట మాట్లాడి మాకు మాకు మంచి పాయింట్ ఇచ్చారు.
ఎగిన అలా కాదండి, అది మీరు మీరు మాట్లాడుకోండి.
మీరు మీరు మాకు చెప్పేదండి, మీరు మాకు మంచి పాయింట్ ఇచ్చారు కాదు, మీరు మాకు మంచి పాయింట్ అంటే కోటి రూపాయలు అంటే చెప్పేదండి.
ఎగినెస్ట్ రూలు మీరు చేశారండి. మీరు కోటి రూపాయలు అన్నారు చూడండి, కోటి రూపాయలు ఇచ్చే ఉంటారు. మీరు క్లారిటీ లేకుండా మాట్లాడారా సూర్యనారాయణ గారు?
అలాగే ఫిఫ్టీ పర్సెంట్ అలాగే ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వకుండా చేసాడంటే అతను ఎంత ఎగ్నిస్ట్ రూల్ చేశాడు అనేది అర్థమైంది.
ఇచ్చే ఉంటారు మీరు శ్రీమంతులు అన్న వాళ్ళందరూ కూడా కాదు. ఆయన మీ రూల్స్ మీరు మాట్లాడండి.
అదే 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 కరెక్ట్ బాగా దొరికారు.
మీరు ఇచ్చే మీరు ఇచ్చే ఉంటారన్నారు చూడండి, మీరు ఇచ్చే ఉంటారనే దాన్ని నిర్ధారణ లేకుండా అవాస్తవాలు మాట్లాడటం అనేది ఎంతవరకు మీకు కరెక్టో ఆలోచించుకోండి.
మా మా మాకు మే కాదు, మీరు రావడంతో ఇచ్చే మీరు ఎలాగ అలాగే అవాస్తవాలు అతను అవాస్తవాలు మాట్లాడాడు కాబట్టి అవసరం ఖండించాం.
మీకు మేము ఇచ్చామంటారా? మేము ఇచ్చామంటారా?
అతను అవాస్తవాలు మాట్లాడాడు.
మేము ఇచ్చిన దగ్గర మీ దగ్గర ఆధారాలు ఏమైనా చెప్పండి.
ఎందుకంటే ఫిఫ్టీ కాదు ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ లేకుండా ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ లేకుండా చెప్పేదండి, ఫిఫ్టీ పర్సెంట్ లేకుండా ఫిఫ్టీ పర్సెంట్ లేకుండా ఇచ్చాడంటే అతను ఎంత అబద్ధాలు ఆడాడో ఎంత అబద్ధాలు కోరో మీ సమక్షంలో తేలిపోయింది.
కాదు సార్, మేము ఒక రూపాయి మీరు మీరు అనుకున్న ప్రకారంగా మేము దేనికైనా సిద్ధంగా ఉన్నారు సార్. మేము ఒక రూపాయి ఇవ్వలేదు కాదు సార్. మీరు రా నేను ఒకటే చెప్తున్నా, సమాధానం
ఏమండి ఈ రోజైతే
ఈ సంవత్సరం
ఓకే సార్,
ఈ
మీరు అబద్ధం
తేలిపోయింది.
రోజు ఈ రోజైతే
మాట్లాడారు, మీరు అబద్ధం
sir sir
మేము MLA
మాట్లాడారు,
sir
గారికి
కాదు,
sir
మీరు అబద్ధం మాట్లాడారు.
మేము పైసా కూడా మేము ఇవ్వలేదండి.
మీరు ఇవ్వకుండా పేరు
ఏమండి
కాదు
పెట్టాడంటే అతను ఎంత అబద్ధాలు కోరో
ఆయన కోటి రూపాయలు వెళ్ళేవాడు ఏంటండి?
కాదు కాదండి,
తేలిపోయింది మీ
ఆయన కోటి రూపాయలు
అనేది ఎప్పుడో జన్మభూమి
సమక్షంలో.
వెళ్ళేవాడండి.
అతను అది చెప్పి చెప్పేదండి,
కొత్త పేరు తీసుకురాలేదు.
జన్మభూమిలో ఉంది
అతను ఎంత
మాట్లాడండి
కాబట్టి
అబద్ధాలు కోరో
గతంలో ఇప్పుడు
మేము
అతను ఎంత అబద్ధాలు కోరో మీ విషయం తేలిపోయింది మీ మీ రావడంతో.
పిహెచ్ సార్ సార్ రామవరం గ్రామానికి రామవరం గ్రామానికి పిహెచ్సి మీరు తీసుకురాలేదు సార్.
కాదు కాదండి, మీరు తప్పు మాట్లాడారు.
గతంలో ఉన్న దాన్ని డెవలప్ చేశారు సార్.
మొదటిగా తీసుకొచ్చారు, మీరు డెవలప్ చేశారు.
మీరు డెవలప్ చేసిన గతంలో ఉన్న పేరు తీసింది మీరు సార్.
చెప్పేది చెప్పింది చెప్పి చెప్పింది రెండు కోట్లు రెండు కోట్లు రెండు
నేను ఇవాళ మీకు డైరెక్ట్ గా వచ్చింది.
రెండు కోట్లు
కోట్లు
గతంలో ఉన్న పేరు
డెవలప్మెంట్ ఏంటండి?
రెండు కోట్లు కోట్లు మేము కొత్తగా కట్టాము, కొత్తగా కట్టాము మేము,
రెండు కోట్లు కావచ్చు, పాయింట్ లేదు. గవర్నమెంట్ సార్, అది
పిహెచ్సి ఎవరు కట్టారండి?
కొత్తగా కట్టాము మేము,
గవర్నమెంట్ మేము డబ్బు కట్టాం,
పిహెచ్సి ఎవరు కట్టారండి?
కొత్తగా కట్టాము.
పిహెచ్సి సూర్యనారాయణ గారు తెచ్చారు సార్.
కొత్తగా కాదు,
కొత్తగా కట్టాం
ఏమైనా నేను ఒకటే చెప్తాను
శిథిలావస్థలోంచి
పాత పిహెచ్సి హాస్పిటల్కి
సార్, ఎందుకంటే
శిథిలావస్థలో మేము కొత్తగా కట్టాము. ఈ రోజు మేము
మీరు కొత్త కట్టారు.
మీరు కట్ కట్టలేదంటే
బాగున్న
గర్వంగా చెప్తాం, సొంత ఊర్లో మేము కట్టామని
కాదు సార్.
బాగున్న దాన్ని పడగొట్టారు మీరు.
సార్ మీరు మాట్లాడేస్తే మనం హర్షించాలి సార్.
గర్వంగా చెప్తాం.
బాగున్న దాన్ని పడగొట్టి మీరు రెండు కోట్లు తెచ్చుకుంటున్నారు.
మీరు మీరు గౌరవమైన వ్యక్తి, విజ్ఞత
అలా కాదు, అలా కాదు, అలా
అది
కలిగిన వ్యక్తి
కాదు.
బాగుంది, అది బాగోలేదని కాదండి.
అతను ఎంత చెప్పి అతను ఎంత అబద్ధాలు కోరో మీ విషయంలో తెలిపోయింది.
సార్. మీరు మీరు రాజకీయంగా నిరూపించాలనుకోండి సార్. మీ విషయంలో మేము మేము
మాట్లాడి తప్పు.
ఏమండి,
నిరూపించుకోవాల్సిన బాధ్యత మాది.
అదే అదే మీ సమక్షంలో
ఇప్పుడు మేము డబ్బు మేము
తప్పలేదు,
రైటే
డబ్బు పైసా ఇవ్వలేదండి
బాధ్యత బాధ్యత
మీరు ఇవ్వలేదంటున్నారు కదా,
ఎమ్మెల్యే గారికి.
నల్లమిల్లి
కాదు కాదు,
మేము కోటి రూపాయలు
గారు
మీరు మీరు
లేదు,
తీసుకురావద్దు దంపతుల కుమారులుగా మేము వచ్చి మీ
ఇవ్వలేదంటున్నారు కదా,
ఇవ్వలేదు.
దగ్గరికి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసాం.
ఇవ్వలేదు సరే సరే కాదు చెప్పి చెప్పేదండి, మీరు ఇవ్వలేదంటున్నారు కదా, మీరు ఇవ్వలేదంటున్నారు కదా, ఏంటి మీరు ఇవ్వకుండా ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వకుండా అతను కట్టాడంటే అతను ఎంత అబద్ధాలు కోరో అన్నది తెలిపోయింది అంతే.
మేము రాజకీయం మాట్లాడట్లేదు. కాదు అతను కట్టలేదు సార్, అతను
జన్మభూమి తెచ్చామండి,
ఇప్పుడు
కట్టలేదు,
జన్మభూమిలో థర్టీ పర్సెంట్
జన్మభూమిలో కట్టాం కాబట్టి ఈరోజు
అతను కట్టలేదు సార్. ఉన్న పేరు పాత మీరు
ఇప్పుడు ఇప్పుడు
మేము జన్మభూమిలో ఇచ్చాము.
పాత పాత ఉందో చూసుకోండి. మీరు పాత ఉందో లేదో చూసుకోండి.
ఆ పాత ఆర్చి ఉందో ఇదే పేరు మేము పెట్టామండి అంతే.
మీరు ఎప్పుడు పెట్టారో చూసుకోండి. అక్కడ శంకుస్థాపన ఎప్పుడైందో చూడండి సార్.
పాత ఎవడో కూడా తొలగించలేదండి.
అవగాహన లేని అలాగే అక్కడ ఎప్పుడు పెట్టారో
పాత ఎవడో
ఏమంటే మీరు మీ బాధలు
అవగాహనతో మాట్లాడండి సార్.
తొలగించలేదు.
మీరు రాజకీయాల్లో ఎన్ని మాట్లాడుకున్నా పర్లేదు, మాలాంటి వ్యక్తులు బాధ పెట్టడం మీకు సమంజసం కాదు.
మీరు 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 మాట్లాడుకోండి, తప్పులేదు. కానీ మాకు అందులో డబ్బు
ఎందుకంటే ఇవ్వని దానికి ఇచ్చారనే మాట ఇచ్చే ఉంటారు
అంటే అంటే కాదు, అంటే ఏమీ లేకుండా అతను మొన్న ఏమన్నాడు, ఫిఫ్టీ పర్సెంట్
కాదు సార్. మీ దగ్గరికి వచ్చామా లేదా?
ఏమంటే రాజకీయంగా మేము
ఇవ్వలేదు, ఫిఫ్టీ పర్సెంట్
మీరు వేరే వాటి గురించి
మాట్లాడుకోవద్దు.
అంటున్నాడు. అంటే అందుగురించే
మాట్లాడుకోండి, ఇక్కడ వేరే దాని గురించి
మేము
అందుగురించే నేను ఆ మాట
మాట్లాడకండి.
హాస్పిటల్ గురించే మాట్లాడుతున్నాం.
నేను మాట్లాడింది ఇక్కడ ఆయన టైంలో జరిగింది కాదు, తాతగారి టైంలో కట్టింది.
మాట్లాడాను, ఫిఫ్టీ పర్సెంట్ అని. అంటే కాదు, ఫిఫ్టీ పర్సెంట్ లేకుండా కాదు, ఫిఫ్టీ పర్సెంట్ లేకుండా ఫిఫ్టీ పర్సెంట్ లేకుండా కట్టాడంటే అతను ఎంత అబద్ధాలు కోరు అన్నది తెలిపోయింది.
ఏ ఆయన టైంలో మీ టైంలో సార్ ఇది మేము కట్టింది మేము కట్టింది తాతగారి టైంలో.
రైట్ అండి.
తాతగారి టైంలో మేము బడ్డు కట్టి మేము పేరు పెట్టుకున్నాం. మీరు తీసేశారు. ఏ మళ్ళీ మీ
మేము తిరిగి తప్పండి, నేను ఎక్కడ
మీరు పడగొట్టారు, మీరు పడగొట్టారు
తీసేసాం గవర్నమెంటే
మీ గవర్నమెంట్ తప్పు
డాక్టర్ గారు.
తీశారు సార్.
మీరు
మీరు ఇవాళ మళ్ళీ
అతనుకోండి, మీది కాదు, మీది
పడగొట్టే హాస్పిటల్
గవర్నమెంట్ మాట్లాడితే అవసరం
కాదు.
బాగుందండి.
ఏ కాదు, కోటి
కాదు
ఏమన్నా పది లక్షలు
రూపాయలు కట్టకుండా మీ పేరు పెట్టాడండి
కాదు సార్, కాదు సార్,
ఏమన్నా పది లక్షలు పెట్టి అది రిపేరింగ్ చేయించవచ్చు కదా.
అతను. కోటి రూపాయలు కట్టకుండా మీ పేరు పెట్టాడు అతను.
కాదు సార్.
ఓ పది లక్షలు చేయించి రిపేరింగ్ కూడా చేసుకోవచ్చు.
ఏ పెట్టాడు.
తప్పే ఉంది,
అవునండి,
హాస్పిటల్ పేరుందే,
మీరు మాట్లాడు
సరే పెట్టుకోనివ్వండి, ఎన్ని డబ్బులు పెట్టుకుంటారు పెట్టుకోనివ్వండి, ఎన్ని
తీసేలా తీస్తారు. అది కాదు, మేమైతే
తప్పేం లేదు.
పెట్టుకోండి,
మేము రూపాయి
పత్రికా ముఖంగా చెప్తున్నాం,
పెట్టుకోండి, ఒక రూపాయలు
మీరు ఈ రోజు
ఎమ్మెల్యే గారికి మేము ఏమి ఇవ్వలేదు.
పెట్టుకోనివ్వండి, తప్పులేదు.
సార్ సార్ చిన్న విషయం ఫైనల్ గా మేము ఎందుకంటే దాని నిమిత్తం మీ దగ్గరికి ఎలాగ రిక్వెస్ట్ వచ్చి అక్కడికి వచ్చాం. మేము ఏ విధంగా ఒక్క రూపాయి కూడా దానికి ఇవ్వలేదు. గతంలో ఉన్న పేరు మేము మిమ్మల్ని అడిగినట్టు ఆయన అడిగాం. ఆయన ఆయన పెట్టుకోమన్నారు, పాత పేరే కాబట్టి పెట్టుకోమన్నారు, మేము పెట్టుకున్నాము.
సరే, చూడండి, మీరు చాలా కరెక్ట్గా చెప్పారు, ఏం ఇవ్వలేదు అంటున్నారు. అది ఏం ఇవ్వకుండా ఫిఫ్టీ పర్సెంట్ కూడా లేకుండా కట్టాడు కాబట్టి అతను అదే చెప్పి చెప్పాను.
కాదండి, కాదు
అతను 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 ఏమైతే మాట్లాడాడు ఫిఫ్టీ పర్సెంట్ లేకుండా అని ఇప్పుడు అతను దొరికాడు.
కాదు సార్,
ఆ పేరు పెట్టకూడదు ఫిఫ్టీ పర్సెంట్ అని నేను అంటున్నాను.
కాదు. ఆయన దొరికేశాడని మీరు అనుకుంటున్నారు సార్.
ఆయన
ఆయన దొరికేశాడని మీరు అనుకుంటున్నారు.
ఇప్పుడు అదే దొరికాడు, మాకు దొరికాడు, కాదు దొరికాడు.
మీరు ప్రెస్ సమక్షంలో దొరికారు, మీరు చూసుకోండి.
ఇప్పుడు
అది ఆయన దొరికాడో మీరు
మీది
ఏమంటే ఇప్పుడు
దొరికారో మీరు చూసుకోండి.
వెళ్ళండి, వెళ్ళండి,
శిథిలావస్థలో ఉంది కదా, మేము పేరు పెట్టామనుకున్నారు.
ఆయన దొరికారో మీరు దొరికారో మీకు విజ్ఞతే.
వెళ్ళండి, కబుర్లు వెళ్ళండి, కబుర్లు చెప్పారు,
మీ మీ విజ్ఞతగా వదిలేస్తున్నాం మేము.
కబుర్లు కాదండి,
కబుర్లు కాదు, వెళ్ళండి, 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 కబుర్లు
ఆయన దొరికాడో మీరు దొరికాడో మీ విజ్ఞతగా
అంటే మీరు శిథిలావస్థలో ఉంది కదా, మేము
కాదు,
వదిలేస్తున్నాం
పేరు పెట్టామండి.
వెళ్ళండి చెప్పారు,
sir.
మేము పేరు పెట్టామా?
Sir okay sir, okay okay, thank you sir,
చెప్పారు, మళ్ళీ వెళ్ళండి చెప్పారు కబుర్లు, వెళ్ళండి
వెళ్దామండి. బాగా
thank you.
కబుర్లు చెప్పారు.
ఒకటి మరొకసారి ధన్యవాదాలు సార్.
కబుర్లు.